సర్వానికి నమస్కారం. Vani tabla వీక్షకులకు స్వాగతం. అయితే గత 6 నెలలుగా వీడియోలు చేయడం కుదరలేదు, అందరూ మన్నించాలి. భజన శిక్షణ పుస్తకం క్రమ పద్ధతిని అనుసరించి ఈరోజు మనం నాలుగో పాఠమైనటువంటిది దీప్ చంది అనే తాళాన్ని నేర్చుకుందాం. దీప్ చంది తాల్ ఎలా వాయించాలి, ఎన్ని మాత్రలు ఉంటుంది, ఈ విషయాలు తెలుసుకొని ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. తరువాత మనకు దీంట్లో వచ్చే రకరకాలు అవన్నిటిని మనము ఎలా వాయించాలో తర్వాత వీడియోలో నేర్చుకుందాం. దీప్చంది తాళం ఎలా వాయించాలి, దీన్ని మన దగ్గర ఏమంటారంటే మన ఆంధ్ర ప్రాంతం కానీ తెలంగాణ ప్రాంతం కానీ దీన్ని ఆట తాళం అని పిలుస్తారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు పిలుస్తారు కాబట్టి నేను చెప్తున్నా, మీరు కంపేర్ చేసుకోనికి ఇది ఏ పాటలకు వస్తుంది అనేది. ఎక్కువ భజనలు కానీ అప్పట్లో ఇవే తాళంలో ఉండేటివి ఒకప్పుడు, కాబట్టి దీన్ని ఆటతాళం అని పిలుస్తారు. ఇక్కడ మామూలుగా అందరు ఊర్లల్లో ఈ తాళాన్ని దీప్చంది అంటారు. tabla లోపల దీప్చంది 14 మాత్రలు ఉంటుంది. 14 మాత్రలు, 4 విభాగాలు ఈ విధంగా ఉంటుంది. ఒకసారి దాని అక్షరాలు ఎలా ఉంటాయో చూద్దాము. ధా ధిన్ ధా ధా తిన్ తా తిన్ ధా ధా ధిన్. ధా ధిన్ అంటున్నాం కాబట్టి ఆ దీర్ఘం వచ్చిన దగ్గర 3 అవుతాయి. ధా ధిన్ ధా ధా తిన్ 4 అవుతాయి. ధా ధా తిన్ అన్నప్పుడు అక్షరం ఇంకోటి పోతుంది. తా తిన్ ధా ధా తిన్. ఇది ఒకసారి వాయించి చూపిస్తా అందరూ. ధా తిన్ ఎలా వాయించాలో అది కూడా చూద్దాం ఒకసారి. ఇది నా, ఇది ఘే, ఈ రెండు కలిపితే ధా, ఇది తిన్, దీనికి కే కలిపితే తిన్. ధా ధిన్. ధా అన్నప్పుడు ఇక్కడ నా, నా ఘే ధా, తిన్ ఘే దిన్. ధా ధిన్ ధా ధా తిన్ ధా ధా తిన్. తిన్ అన్నప్పుడు ఇది కే, ఇది పి, ఈ మూడు అక్షరాలే ఉంటాయి. ధా ధిన్ ధా ధా తిన్ తా తిన్ ధా ధా ధిన్ ధా ధిన్ ధా ధా తిన్ తా తిన్ ధా ధా ధిన్ ధా ధిన్ ధా ధా తిన్ తా తిన్. ఈ ధా ధిన్ అన్నప్పుడు ధా ముయ్యాలి, ధిన్ తెరవాలి కదా. ధా ధిన్, ధా ధా రెండు మూసి వాయించాలి. తిన్, తా తిన్, ధా ధా ధిన్. ధిన్ లాస్ట్ కుల. ధిన్ కుల రావాలి, ధా మూసి రావాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ధా ధిన్, ధా ధా తిన్, తా తిన్, ధా ధా. ఈ విధంగా ఉంటుంది ఈ టేకా. అందరూ కూడా దీన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. పాటలు ఏవి వస్తే ఒకసారి ఒక చిన్న పదమని మనం ప్రయత్నం చేద్దాం. వందనమయ్యా. మ్రొక్కేదనయ్యా. ఈ విధమైనటువంటి పాటలు వస్తాయి. పాత ఆటలు వాడేటివి, వాటికి చాలా ఉపయోగపడుతుంది. దీప్ చెంది తాళం అంటాం. దీంట్లో రకరకాలు ఎట్లుంటాయో ముందు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఛానల్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేస్తూ ఉండండి. నమస్కారం, ధన్యవాదాలు.